ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal I A S institute.
Welcome to SumanTV. తెలంగాణలో ఇంకా సర్వే మిగిలిందని నిన్న ప్రభుత్వ నిర్ణయంతో మరోసారి అర్థమైంది. చాలా చోట్ల సర్వే అసంపూర్తిగా ముగిసింది. చాలా కుటుంబాల వివరాలు తెలియరాలేదు. చాలామంది కులాలకు సంబంధించిన వివరాల్ని కూడా కులగణన నివేదికలో చూపించలేదు అనే ఒక చర్చ జరుగుతుంది. ఇది ఈ సర్వే తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా చాలా స్పష్టంగా అందరికీ అర్థమవుతుంది. సర్వే వల్లనే కులగణన నివేదిక లేకపోవడం, కులాలపైన స్పష్టత లేకపోవడం వల్ల రిజర్వేషన్లలో క్లారిటీ లేదు కాబట్టి రిజర్వ్ కులగణన వచ్చిన తర్వాత రిజర్వేషన్ల పైన స్పష్టత వస్తుంది. అప్పుడే స్థానిక సంస్థల ఎన్నికలకు, సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, మండల ప్రజా పరిషత్ ఎన్నికలు కావచ్చు, జిల్లా ప్రజా పరిషత్ ఎన్నికలకు కావచ్చు, మున్సిపల్ ఎన్నికలకు కావచ్చు అవకాశం ఉంటుందనేది ప్రభుత్వ ఆలోచనకు తెలుస్తుంది. ఈ సర్వేని మళ్ళీ రీసర్వే చేయాలని, ఏదైతే కుటుంబాల్లో ఎవరైతే లెక్కలు చెప్పలేదో, ఎవరైతే వివరణ ఇవ్వలేదో వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ సర్వే చేసి, ఎందుకంటే చాలాసార్లు చూసాం గత సర్వేలో చాలామంది వివరాలు చెప్పడానికి నిరాకరించారు. అంతేకాదు ఎందుకు చెప్పాలని ప్రశ్నించారు, ఎన్యూమరేటర్లను బెదిరించారు, బ్లాక్మెయిల్ చేశారు. ఎట్ the same time చాలా కుటుంబాలు దొంగల పట్ల కూడా భయపడ్డారు. ఇదంతా పక్కన పెడితే ఇదే సబ్జెక్ట్లో ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ మీకు చెప్పాలనుకుంటున్నా. ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే ఖమ్మం జిల్లాలో జరిగింది ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఒకసారి చూడండి. ఖమ్మం జిల్లా వైరాలో సర్వే అంటూ కొందరు వ్యక్తులు ఓ ఇంట్లో ఇంటి దగ్గరకు వచ్చారు. ఆల్రెడీ సర్వే అయిపోయింది, అసెంబ్లీలో నివేదిక పెట్టింది, అయినప్పటికీ కూడా దొంగలు చెలరేగిపోతున్నారు. ఇది చాలా చోట్ల గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, కొంత టౌన్లలో కావచ్చు, వైరా లాంటి చిన్న చిన్న సిటీల్లో కావచ్చు దొంగలు రెచ్చిపోయే అవకాశం ఉంది. అదే జరిగింది ఇక్కడ. సర్వే అంటూ నిన్న ఉదయం పదకొండు గంటలకు నలుగురు వ్యక్తులు పాలిటెక్నిక్ కాలేజ్ ఏరియాలో, అంటే వైరా పాలిటెక్నిక్ కాలేజీలో పనిచేస్తున్న, అక్కడ స్కూల్లో పనిచేస్తున్న లలిత అనే ఒక టీచర్ ఉంది. అట్లాగే మా భర్త యుగంధర్ రెడ్డి కూడా, శీలం యుగంధర్ రెడ్డి కూడా అక్కడ వైరాలోని ఆ నివాసం ఉంటారు. వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళు వాళ్ళిద్దరు అంటే లలిత కానీ వెంకటరామ యుగంధర్ రెడ్డి కానీ స్కూల్కి వెళ్ళిపోయారట. వాళ్ళు వాళ్ళు వాళ్ళ జాబ్ కోసం వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో వెంకట్రామమ్మ అని ఒక ముసలామ ఉంది. ఆ ముసలామ ఒక్కతిగా ఉన్న ఉండడాన్ని గమనించిన దొంగలు ఏం చేశారంటే, సర్వే వివరాలు తెలియజేయాలి, మీ కుటుంబ సర్వే కోసం వచ్చామని చెప్పేసి ముసలామ దగ్గరకు వచ్చి మాటలు కలిపి ముసలామని బంధించి ఇంట్లో పదిహేను లక్షల రూపాయల విలువైన ఆభరణాలని వెతికెళ్లారు. ప్రభుత్వం ఏమో ప్రజలకు మంచి చేయాలని, ప్రజలకు సంక్షేమ పథకాలను అందించాలని, రిజర్వేషన్లను క్లియర్ చేయాలని ఇది చేస్తుంటే దొంగలంగలు ఏం చేస్తున్నారో చూడండి ఒకసారి. So be careful. మీ దగ్గరికి ఎవరైనా సర్వే చేయడానికి వచ్చి ఉంటే గతంలో, ఎందుకంటే ఆల్రెడీ గతంలో సర్వే జరిగి ఉన్న చోట మళ్ళీ ఆ ఇంటిని సర్వే చేయరు. సర్వే జరగని ఇంటికి మాత్రమే ఎమ్యూనరేటర్లు వస్తారు. వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వాధికారులు అయి ఉంటారు, వాళ్ళ దగ్గర ఐడి కార్డులు ఉంటాయి, సంబంధిత పత్రాలు ఉంటాయి, పూర్తి వివరాలు ఉంటాయి. వాళ్ళని మాత్రమే అనుమతించండి. వాళ్ళు ఖచ్చితంగా మీ ప్రాంతంలో ఉండే కార్పొరేషన్ మనుషులు లేకపోతే గవర్ గ్రామ పంచాయతీకి సంబంధించిన వ్యక్తులను తోడుగా వెంబడి తీసుకొస్తారు. చాలా స్పష్టంగా మీ వివరాలను అడిగి నమోదు చేస్తారు. సో ఇటువంటి దొంగలు ఫేక్ ఐడి కార్డులతో వస్తున్నారు, వాళ్ళను కూడా గమనించండి. సర్వే పేరుతో గతంలో చాలా దొంగతనాలు జరిగాయి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఈ వైరాలో జరిగిన దొంగతనం రెండు తెలుగు రాష్ట్రాల్లో హైలైట్గా నిలుస్తుంది. మొత్తంగా గుర్తుపెట్టుకోండి, సర్వే మళ్ళీ జరగచ్చు. గతంలో మీరు సర్వే వివరాలు ఇవ్వని వాళ్ళ ఇంటికి మాత్రమే సర్వే అధికారులు వస్తారని అర్థమవుతుంది వాళ్ళ ప్రభుత్వ ప్రకటన చూస్తే.
సో దొంగల పట్ల జాగ్రత్తగా ఉండని నేను హెచ్చరిక చేస్తాను. ఎందుకంటే వైరాలో జరిగిన ఇన్సిడెంట్ మళ్ళీ మీ దగ్గర కూడా జరగకుండా ఉండాలన్నదే మా ఉద్దేశం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.